వ్యవసాయ రంగంలో అగ్రి స్టార్టప్లను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. అగ్రిషోర్ అంటే agri funds for startup and rural enterprises పేరుతో ఎవరైతే వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణలు తీసుకొస్తారో అలాంటి స్టార్టప్లకి ఏడు వందల యాభై కోట్ల రూపాయల సాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని సిద్ధం చేసింది. వ్యవసాయ రంగంలో ఇప్పటికే మ్యాన్ పవర్ షార్టేజ్ బాగా ఉంది. వ్యవసాయంలో పంటలకు పిచికారి చేసేందుకైతే కూలీలే దొరకడం లేదు. ఇక ఆ పిచికారి వ్యవహారం మొత్తం డ్రోన్లు, ట్రాక్టర్లకు బిగించిన ప్రత్యేక పరికరాలతో చేయించుకోవాల్సి వస్తుంది. ఇక రైతులు ఎవరైతే పొలాలు సాగు చేస్తూ ఉన్నారో వాళ్ళకి తప్పనిసరి పరిస్థితుల్లో వారే ఆ రసాయనాలు పిచికారి చేస్తూ అనారోగ్యం బారిన పడుతూ ఉన్నారు. ఇక వ్యవసాయ రంగంలో చాలా ఆవిష్కరణలు రావాల్సి ఉంది. రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగంలోకి యువత కూడా రావడం లేదు కాబట్టి మొత్తం యంత్రాలు, మేలైన పరికరాలతోనే చేయాల్సి ఉంటుంది. ఈ రంగాన్ని బాగా ప్రోత్సహించి స్టార్టప్లను ఎంకరేజ్ చేసేందుకు, ఎందుకంటే కేవలం ఎంత ప్రభుత్వంతోనే అయ్యే పని కాదు కాబట్టి ప్రైవేట్ రంగాన్ని కూడా ఎంకరేజ్ చేసి టూల్స్ డెవలప్ చేయటం, ఉన్న యంత్రాలను మోడిఫై చేసుకోవటం, అన్ని పనులు ఒక వంద ఎకరాల వ్యవసాయం ఒక ఒకరు ఇద్దరు చేయగలిగే విధంగా చేసే విధంగా ఈ startup కంపెనీలను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ అగ్రిషోర్ అనే పేరుతో ఈ వ్యవసాయానికి సంబంధించిన స్టార్టప్లను ప్రోత్సహించేందుకు ఏడు వందల యాభై కోట్ల రూపాయల ఫండ్ ఏర్పాటు చేసింది. రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగంలో మరిన్ని ఆవిష్కరణలు రాబోతా రాబోతూ ఉన్నాయి. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పటికే చాలా వచ్చాయి, మరిన్ని రావాల్సిన అవసరం కూడా ఉంది. ఈ ఫండ్ రైతులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? startup కంపెనీలు అంటే యువత కానీ, శాస్త్రవేత్తలు కానీ, వ్యవసాయ యంత్రాలు తయారు చేసే ఇంజనీర్లు కానీ వీళ్ళందరికీ పెద్ద ఎత్తున సహాయంగా ఉంటుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ ఫండ్ మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.